అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
వంద రూపాయలకు రెండు కిలోల ద్రాక్ష అనే బోర్డు చూడగానే ఇవాళ ఎవరి ముఖం చూశాను, తక్కువ రేటుకు చీప్గా దొరికేస్తున్నాయి అనుకుని కొనేస్తున్నారా? అయితే హాస్పిటల్ బిల్లు కట్టుకునేందుకు రెడీగా ఉండండి. ఎందుకంటే ఆ ద్రాక్షలు తిన్న మీకు అనారోగ్య సమస్యలు రావడం మాత్రం పక్కా. ఎందుకో మీరే చూడండి. హా, అందులో ఏముంది, ద్రాక్షలను తెంపి శుభ్రం చేస్తున్నారేమో అని అనుకుంటున్నారా? అయితే మీరు కుళ్ళిపోయిన ద్రాక్షల పెట్టెలో కాలేసినట్లే. అక్కడ మహానుభావులు చేస్తున్న పనేంటో తెలుసా? ఆ తెల్లగా ఉన్న నీళ్లు నీళ్లు కావు, ఓ రకమైన కెమికల్. ఆ కెమికల్లోనే ఈ ద్రాక్ష పళ్ళను ముంచుతున్నారు. దానివల్ల ద్రాక్షలు తాజాగా కనిపించడం మాత్రమే కాదు, చూడగానే కొనేయాలి అని అనిపిస్తుంది. ఈ కెమికల్స్ ద్వారా గొంతు నొప్పి, గొంతులో గరగర, జ్వరం, వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశాలుంటాయి. అలా ఇబ్బందులు పడుతూ ఆసుపత్రి పాలైన వారు ఎంతో మంది ఉన్నారు. మరి మంచి ద్రాక్షలను ఎలా కొనేది, ఎలా గుర్తించాలి అనే మీ ప్రశ్నకు సమాధానం కూడా నేనే ఇస్తాను. పండ్లు కూడా ఇప్పుడు రసాయనాలు అద్దకుండా దొరకడం లేదు. అందుకే ద్రాక్షలను కొన్న తర్వాత కనీసం ఒక అరగంట పాటు ఉప్పు వేసిన నీళ్ళలో ఉంచండి. లేదా ఫ్రూట్స్ వాష్ చేసే లిక్విడ్ కూడా దొరుకుతుంది, అది అయినా వాడొచ్చు. ఆ తర్వాతే శుభ్రంగా కడుక్కుని తింటే సరిపోతుంది. అలా కాదని ఫ్రిడ్జ్లో నుంచి సరాసరి నోట్లోకి వేసుకున్నారో అంతే సంగతులు. అదన్నమాట సంగతి. ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రూట్స్ తినాలి, కానీ శుభ్రంగా కడుక్కుని తింటే బెటర్. లేదంటే ఆసుపత్రి పాలై బెడ్డెక్కాల్సిందే. So be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.